ఇప్పుడు కరోనా వచ్చింది, ప్రపంచం అంతా ఊపేసింది.
అవును.
కాల ప్రకృతికి మనం ఏం తల వంచడమే తప్పితే మనం ఏం చేయలేము. ఒకానొక సందర్భంలో ఎంత కోటీశ్వరులు, అపర కోటీశ్వరులు అయినా కూడా ఒక్కొక్కరికి కనీసం శరీరం కూడా దక్కకుండా దహన సంస్కారాలు అవి జరిగిపోయినాయి.
అవును. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే వెళ్ళి చూసే పరిస్థితి లేదు.
చూసే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎంతో దారుణ పరిస్థితి ఎదుర్కొన్నాం. ఎదుర్కొన్నాక కొంతమందికి ఒక 10 మంది ఎవరు ఎటువంటి రిలేషన్ కాకుండా కూడా కొంతమందికి 10 మంది వెళ్ళి వాళ్ళకి జరగాల్సిన అన్ని కార్యక్రమాలు జరిపి దహన సంస్కారాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకి ఎందుకు ఇలా జరగలేదు, వీళ్ళకి ఎందుకు ఇలా జరిగిందంటే వారు వారు చేసుకున్న పుణ్య పాపపుణ్యాలు.
కర్మలు.
ఆమె ఏదో ఆ రోజుల్లో ఎప్పుడో అప్పుడు ఒకప్పుడు దేవునికి సేవ చేసి ఉంటుంది. ఆ దేవుని సేవ ఆమె చివరి క్షణాల్లో కూడా ఆ 10 మంది దూతల్లాగా వచ్చి ఆ సహాయక సహకారాలు, ఆ కార్యక్రమాలు జరిగించి వెళ్ళారనమాట.
అందించే విధంగా.
అది అలాగంటే మన దేవుడి సేవ ఎప్పటికీ కూడా వృధా కాగదు, వృధా కాదు.
వృధాగా పోదు.
అది 100% ఆ చేసుకున్న ఫలితం చేస్తున్న వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. కొండంత కష్టాన్ని గోటితో పోయేటట్టుగా చేస్తారు. ఏ దేవుడే, బాబా అయినా సరే, వెంకటేశ్వర స్వామి సరే, మీరు ఎవరైతే నమ్మి ఆరాధిస్తే ఖచ్చితంగా అది అలా జరిగితే ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోము.
చేస్తారు. మనస్ఫూర్తిగా నమ్మి ఆరాధిస్తే.
వస్తాయి పరిస్థితులు వస్తాయి, కర్మ ప్రభావానుసారం కర్మనైతే తప్పించుకోలేం. ఇప్పుడు ఒక ఆయన ఎవరో యూట్యూబ్లో చెప్తుంటే విన్నాను, దేవుడైనా ఎక్స్క్యూజ్ చేస్తాడంట కానీ కర్మ మటుకు ఎక్స్క్యూజ్ చేయదంట. ఆ కర్మని అనుభవించి తీరాల్సిందే. ఎప్పుడైతే మనం ఇలా అనుభవించడానికి మనం ఎంత మనసు మనకి ఎంత కష్టం అనిపిస్తుందో అలాంటి టైంలో మనం దైవారాధన చేసింది కనుక ఉంటే గనక కొండంత పోయేది గోటితో పోతుంది. ఎటువంటి ఇబ్బంది రాదు. నిజంగా మా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా కరోనా బారిగా పడలేదు.
ఓకే.
పడలేదు నిజంగా. మేము ఒకానొక టైంలో నేను నా కొడుకు కరెక్ట్గా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే, కరోనా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే మా తెలిసిన బంధువులు ఒకళ్ళు చనిపోతే మేము అసలు ఏదైతే అయ్యింది అనుకొని బాబా మీద భారం వేసేసి నేను మా బాబు, అంటే మేము సహాయం చేశామని నేను చెప్పడం లేదు, ఆ కరోనాలో చనిపోయారనమాట మా రిలేటివ్, మా వదిన అవుతారు నాకు, ఆమె చనిపోయారు. అన్నయ్య ఒక్కళ్ళే ఉన్నారు, ఎవ్వరు ఏ బంధువులు రాలేదు హాస్పిటల్ దగ్గరికి. నేను మా బాబు ఇమీడియట్గా వెహికల్ వేసుకొని హాస్పిటల్ దగ్గర, ఎర్రగడ్డ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని ఆయన్ని పలకరించి అక్కడే దగ్గరుండిపోయి ఆయన పట్టుకున్నాం. ఆల్రెడీ ఆ పేషెంట్ కరోనా పేషెంట్తో చనిపోయిందని డాక్టర్స్ డిక్లేర్ చేశాక అతను ఆ కరోనా క్యాంపస్ నుంచి వచ్చి బయట కూర్చున్నా కూడా మేము పట్టుకున్నాం. ఏమవుతుంది అవుతుంది, అందరూ అంటున్నారు ఒక కరోనా పేషెంట్ దగ్గర మనం ఉన్నామంటే 8 అవర్స్ తర్వాత కూడా ఆ ఇది ఉంటుందమ్మా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా కూడా అతను ఒక్కడే ఉన్నాడు, ఎవ్వరు పలకరించేవాళ్ళు లేరు, కట్టిక చీకటిగా ఉంది అక్కడ, లోపల ఎక్కడో బాడీని పెట్టారు, మనం చూడడానికి కూడా లేదు.
ఓకే.
మరుసటి రోజు 10 దాకా ఇవ్వమంటున్నారు. అతను ఒక్కడే ఏం చేస్తాడు, ఎలాగా వదిలేస్తాము, మానవత్వం ఉండాలి కదా.
మానసికంగా కూడా చాలా కుంగిపోయి ఉంటారు.
చాలా కుంగిపోయి ఉంటారు, ఎవరి కాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఊరికే దూరం ఉండి పలకరించుకొని వెళ్ళిపోతున్నారు. ఏంటి పరిస్థితి? మేము ఏమైతే అయింది బాబా మీదే భారం వేసాం.
వెళ్ళిపోయి అతన్ని తీసుకెళ్ళి మళ్ళీ జహీరాబాద్లో డ్రాప్ చేసి, వాళ్ళ మదర్ అక్కడ ఉన్నారనమాట. అక్కడ డ్రాప్ చేసి ఉంచి వాళ్ళ చిన్నబాబు వచ్చాడనమాట. అందరం కలిసి మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ డెడ్ బాడీని తీసుకొని అది అన్ని కార్యక్రమాలు చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయడానికి మధ్యాహ్నం 12:30 1 గంట అయింది.
హ్మ్.
మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడ దహన సంస్కారాలు అది చేశారనమాట.
దహన సంస్కారాలు చేసి.
అలాగే ఏదో మనకి అయిపోతుంది అని అనుకొని ఎవరు ముందుకెళ్ళిపోకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటా అని అనుకొని బాబా మీద భారం వేసాం.
అవును. హ్మ్.
అలాగని ఏం కరోనా రాలేదు. సరే ఇంకా అది ఏదో దైవశక్తి మమ్మల్ని అలా తోసింది, మేము అలా వెళ్ళాము.
హ్మ్.
సరే మేము చేసింది మంచి కార్యం, మంచి కార్యం అన్నప్పుడు మనకేదో జరిగిపోతుంది అని అనుకుంటే చూద్దాం, ఏదో వేచి చూద్దాం అని అనుకొని చాలా ధైర్యం చేసాము.
మంచి విషయం. అవును.
సరే ఓకే, ఎవరినైనా ఒకళ్ళని కాపాడాము అనే తృప్తి అయితే మాకుంది.
ఉంది.
వాళ్ళు ఇప్పటికీ అనుకుంటా ఉంటారు మీ వల్లే మేము సేవ్ అయ్యాము, లేకపోతే ఆయన ఒక్కడే అక్కడ ఉండిపోయేవాళ్ళు.
ఓకే. ఆ టైంలో పక్కన ఉండి ధైర్యం చెప్పారు. అవును.
అవును, కట్టిక చీకటి అసలు ఆ ఎర్రగడ్డ హాస్పిటల్లో అయితే ఆ ముందు లైటింగ్ ఏముండవు, అన్ని చెట్లు ఉంటాయి.
హ్మ్.
ఆ చెట్ల మధ్యలో ఆయన ఒక్కడే కూర్చున్నాడు, ఇంకెవ్వరు పేషెంట్స్ వాళ్ళ తాలూకు ఎవ్వరు లేరు. అందరూ అన్నారు మీరు తీసుకెళ్ళిపోండి అమ్మా ఆయన్ని, ఇక్కడ ఉంచకండి, నైట్ అయితే భయం అవుతుంది అని చెప్పాను. మా బాబు అయితే బాడీని చూపిస్తారేమో అని ఆ కరోనా క్యాంపస్ లోపలికి కూడా వెళ్ళిపోయాడు. లేదు బాడీని మార్చురీలో పెట్టేశారు, మీరు రాబాకండి అయ్యా ఇక్కడ అని కూడా అన్నారు. నేను అప్పటికే అన్నా, నాని నువ్వు చిన్నోడివి జాగ్రత్త నాన్న అని చెప్పి కూడా అన్నాను.
ఓకే.
సరే అయినా కూడా ధైర్యం చేశాము, సరే ఒక సహాయం చేశాము అనే తృప్తి అయితే మాలో ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
అది అలాగే.
ఈ ఈ బుక్కు దగ్గరికొచ్చేటప్పటికి చాలా మంది చదివుంటారు కదా!
ఓకే.
వాళ్ళు చదివినప్పుడు వాళ్ళ అనుభూతిని మీతో పంచుకుంటూ ఉంటారా?
చాలా మంది పంచుకున్నారండి.
ఓకే.
చాలా మంది అడిగేవాళ్ళు, మీకు ఎలా జరుగుతున్నాయండి, ఏంటండి ఇలాగా అని చెప్పి అడిగేవాళ్ళు. నేను అందరికీ బాబాని నమ్ముకోండి, బాబా పూజ చేసుకోండి, బాబాని నమ్మండి, మీకు ఏ సమస్య వచ్చినా ఆయనే తీరుస్తారు. ఏదన్నా మీకు తెలియనప్పుడు, ఏదన్నా మనసు భారంగా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయండి, మాకు ఏ సందేశం వస్తుందో నేను ఆ విధంగా చెప్తాను, తప్పకుండా చెప్తాను అని చెప్పి చెప్పేవాళ్ళం. నేను ఈ పుస్తకాలు అందరికీ ఉచితంగానే పంచిపెట్టానమ్మా, ఏ విధమైన తీసుకోలేదు, ఎటువంటి ధర వేయలేదు.
అన్నీ అయితే తీసుకుంది లేదు. హ్మ్.
ఇప్పటికీ కూడా నేను ఉచితంగానే పంచుతున్నాను. అది సాయి సేవగా భావించాను. సాయి నాకు ఇచ్చిన అనుగ్రహం అంతే.
హ్మ్.
సాయి చేయించుకున్నారు, ఆయన దాని మీద నేను ధర పెట్టుకుంటే దానివల్ల నాకు ఉపయోగం ఉండదు. అందుకనే సాయి కార్యక్రమాలకు ఎటువంటి కూడా పారితోషికాలు నేను తీసుకోను, వద్దు కూడా. బాబా చేయిస్తున్నారు, ఆ సంతోషం అయితే నాకుంది.
అది రాస్తున్న టైంలో మీకెలా అనిపించేది?
అది రాస్తున్న టైంలో చాలా అసలు మైండ్ కూడా చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉండేదమ్మా. అసలు ఒక రోజు నేను
అన్ని విషయాలు మీరు ఎప్పటినుండో జరిగినవన్నీ గుర్తుపెట్టుకొని అందులో రాసారు.
రాసేదాన్ని.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను రాయడం మొదలెడతానో అది నాకు ఆపేంత వరకు కూడా నాకు ఎటువంటి ఇది తెలీదు, రాదు, తెలీదు కూడా.
డిస్టర్బెన్స్ రాదు మళ్ళీ. హ్మ్.
ఎన్ని పేజీలు రాసేసాను అనేది కూడా తెలీదు.
హ్మ్.
ఆ తర్వాత చూస్తే ఒక 20 పేజీలు రాసేసానా అని ఆ మ్యాటర్ ఎలా వెళ్ళిపోతుందో తెలీదు. ఆ టైం మటుకు చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉండేది. నేను రాసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
ఎన్ని ప్రశంసలు వస్తాయో అన్ని విమర్శలు కూడా వస్తాయిలేమ్మా, వచ్చినాయి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏదైనా అది బాబా గారి పాదాల దగ్గర వేసుకున్నాను నేను.
ఓకే.
ఇది రాస్తున్నప్పుడు బాబా నాకు యాక్చువల్‌గా ఈ పుస్తకం ప్రచురితం అయ్యాక బాబా నాకు ఒక సందేశం అందించారు. ఏమనంటే, ఇది నేను అనుకునేదాన్ని ఈ పుస్తకం రాస్తున్నప్పుడు కనీసం ఒక్కళ్ళన్నా రెగ్యులర్‌గా చదవాలి అనే ఉద్దేశంతో నేను అనుకునేదాన్ని. ఎవరైనా ఒక్కళ్ళు చదవాలి. అలాగా ఒక సాయి బంధువు గురువు గారనమాట. నాకు ఒక 9 సంవత్సరాల నుంచి తెలుసు. ఆయన పేరు నరసింహన్ గారు. ఆయన ప్రతిరోజు 75 ఇయర్స్ డిఫెన్స్‌లో చేశారాయన.
హుహు. హ్మ్. ఓకే.
డిఫెన్స్‌లో చేసి 60 ఏళ్ళు, 58 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళ వరకు అహ్మద్‌నగర్‌లో చేశారనమాట.
హ్మ్.
లాస్ట్ 2 ఇయర్స్ ప్రతి సండే ఆయన షిరిడీకి వెళ్ళేవాళ్ళనమాట.
హ్మ్.
వాళ్ళ ఆఫీస్ వ్యాన్ ఉంటే ప్రతి సండే షిరిడీకి వెళ్ళే, అహ్మద్‌నగర్ నుంచి షిరిడీకి చాలా దగ్గర, అహ్మదాబాద్ నుండి షిరిడి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే రిటైర్ అయిపోయారో ఆ 60వ సంవత్సరం నుంచి టిల్ 75, ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి కరెక్ట్‌గా ఉదయం 4 గంటలకు పూజ స్టార్ట్ చేస్తారు వారు.
హ్మ్.
5:30 కల్లా పూజ కంప్లీట్ చేస్తారు. ప్రతిరోజు లలితా సహస్రనామం చదువుతారు. నాది బాబా సచ్చరితలో ఏ అధ్యాయం అయితే వస్తుందో అది చదువుతారు.
హ్మ్.
మళ్ళీ మామూలుగా బాబా గారు హేమంత్ పంత్ జీవిత చరిత్రలో ఫస్ట్ అధ్యాయం చదువుతారు డైలీ. అలాగే హనుమాన్ చాలీసా చదువుతారు, ఖడ్గమాల స్తోత్రం చదువుతారు. ఆయన 75 ఇయర్స్ అప్పుడు కూడా ఎటువంటి చలికి కానీ ఎటువంటి దానికి కూడా వణకకుండా చన్నీళ్ళు స్నానం చేసుకొని ఉదయం 4 గంటలకు కూడా టిల్ ఈ రోజు వరకు కూడా 4 గంటల నుంచి 5:30 వరకు ఆయన పూజలోనే ఉంటారు.
కంపల్సరీ ఆ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది జరగాల్సిందే.
ప్రతిరోజు నాకు బాబా బ్లెస్సింగ్స్ ఇస్తారు ఆయన.
ఓకే.
ప్రతిరోజు 4:30కి.
ఓకే.
ఈ కార్యక్రమం ఒక 8 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. నేను బాబా బాబా అని పిలుస్తాను. ఇంకా ఆయన ఏ విషయాల గురించి కూడా వారికి ఆలోచన ఉండదు. వాళ్ళిద్దరు పిల్లలు వెల్ సెటిల్డ్. ఇక్కడ ఉండేది ఆంటీ అంకుల్, అదే బాబా గారే.
హ్మ్.
వాళ్ళిద్దరు వాళ్ళ గురించి తప్పితే కనీసం ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కూడా అసలు ఇంకా వేరే వ్యక్తిగతమైన విషయాలు ఏది ఆలోచించరు.
ఓకే.
ఓన్లీ బాబా. ఆ పూజ అయిపోవడం, తర్వాత ఏదో బాబాకి సంబంధించిన లీలలు రాసుకుంటూ ఉంటారు. మేడం వండి పెడితే ఆ టైంకి భోజనం తీసుకుంటారు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ బాబా గారి గురించే ఏదో ఒకటి రాసుకోవడం, అయి సచ్చరితో చదువుకోవడం.
హ్మ్.
ఇలా ఆయన 15 సంవత్సరాల నుంచి ఆయన కార్యక్రమం ఇలా జరిగిపోతుంది. ఉన్నారమ్మా, నేను చెప్తున్నాను కదా, మహానుభావులు చాలామంది ఉన్నారు. నాకు వారి ద్వారా బ్లెస్సింగ్స్ కంపల్సరీ. నేను ఎక్కడికన్నా వెళ్తున్నా కూడా మా పిల్లలు ఏదన్నా, మా ఫాదర్కి మదర్కి ఏదైనా ఎప్పుడన్నా ఆరోగ్యం బాగాలేదన్నా కూడా, మా పిల్లలకి ఏదైనా బ్లెస్సింగ్స్ ఇవ్వాలన్నా కూడా కరెక్ట్గా ఆయన చేత ఆశీర్వాదం తీసుకొని మేము బయలుదేరుతాం.
ఓకే.
ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు కూడా బాబా బ్లెస్సింగ్స్ ఇవ్వండి అంటే ఆయన బ్లెస్సింగ్స్ నామం చెప్తారనమాట. ఒక 2 మినిట్స్ నామం చెప్తారు, సాయిబాబా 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 అని.
ఓకే.
ఆ నామం చెప్పించుకొని మేము బయలుదేరుతాం. అప్పుడు విజయవంతంగా మాకు పనులు అవుతా ఉన్నాయి, అవుతా ఉంటాయి.
అన్నీ సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోతాయి. హ్మ్.
అలా ప్రతి ఒక్కటి నాకు బాబా ద్వారా, ఇలా ఈ గురువుల ద్వారా నాకు ఎట్లాగైతే ఇలా జరుగుతుందో వీళ్ళని కూడా ఏర్పాటు చేసింది బాబా గారు. బాబా గారి ద్వారా మన రుణానుబంధం లేనిది ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళమంటాం కదా. అలాగే నండూరి సాంబశివరావు గారు కానీ, నరసింహన్ బాబా గారు కానీ, ఆ చిట్టా వెంకటేశ్వర స్వామి గారు, అసలు అయితే ఆయన కలం అలా వెళ్ళిపోతూ ఉంటుంది వారికి. అసలు ఆ మహానుభావుడు ఆ పుస్తకాలు ఎలా రాశారో బాబా గారి గురించి, ఆయన రాస్తున్నప్పుడు కూడా ఈ బూది అలా పడిపోతూ ఉండేది ఆ పుస్తకాల మీద. అసలు ఇలా దులిపితే దులిపినట్టు అలా ఈ బూది ఉండేది వాళ్ళ ఇంట్లో.
ఓకే. అది ఎక్కడ?